Hello viewers, welcome back to my channel. ఈరోజు నా వీడియోలో నాన్ వెజ్ లవర్స్ కోసం ఇంక్లూడింగ్ మీ నాటుకోడి ఫ్రై చేయబోతున్నానండి. అది కూడా విలేజ్ స్టైల్లో డిఫరెంట్గా, ఈజీగా, బ్యాచిలర్స్ కూడా చక్కగా చేసేసుకోవచ్చు. ముందుగా నేను ఇక్కడ ఒక కిలో లేత నాటుకోడిని షాప్ కీపర్స్కి చెప్పి కట్ చేసే ముందు పసుపు బాగా పూసి కాల్చి చికెన్ని కట్ చేసి పీసెస్ చేసి మని చెప్పాను. ఇంటికి తెచ్చాక ఒక స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాగా నాటుకోడి పీసెస్ని కలిపాను. ఆ తర్వాత ఫ్రెష్ వాటర్లో క్లీన్ చేసుకున్నాను. ఈ టిప్ మీరు కూడా ఫాలో అవ్వండి, నీచు వాసన అస్సలు ఉండదు. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండిల్ పెట్టుకున్నానండి. ఈ నాటుకోడి ఫ్రై డిఫరెంట్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, మీరు కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ నేను చూపించే ఇంగ్రీడియంట్స్ ఒక రెండు స్పూన్ల సోంపు, నాలుగైదు ఎండుమిర్చి, గుప్పెడు కరివేపాకు, చెక్క, లవంగం, జీలకర్ర, ధనియాలు రెండు స్పూన్లు. ఇవన్నీ ప్యాన్ వేడెక్కాక చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. దీన్ని chettinadu masala అని కూడా అంటారు, చెట్టినాడు డ్రై మసాలా అనమాట. ఇష్టమైతే కొబ్బరి కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ కొబ్బరిని అవాయిడ్ చేశాను, మా ఇంట్లో ఎక్కువ తినరు. సో ఈ డ్రై మసాలా అంతా కూడా చల్లారాక కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. అప్పుడు గ్రైండర్లో వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఈలోపు పక్కన మళ్ళీ బ్యాండల్లో కావలసినంత ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక కడిగి ఉంచుకున్న నాటుకోడి ముక్కల్ని అందులో వేసేయాలండి. ఎస్, మీరు వింటున్నది నిజమే, ఆయిల్లో నాటుకోడి ముక్కలన్నీ వేసేయాలి. మరి ఉడకలేదు కదండి, వెంటనే ఆయిల్లో వేసేస్తున్నారు. నాటుకోడి అంటే హార్డ్గా ఉంటుంది కదా, ఎలా ఉడుకుతుందంటే చూస్తూ ఉండండి మ్యాజిక్. ఈ ఆయిల్లోనే నాటుకోడి చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. వేడి మీద నాటుకోడి అలా నూనెలో వేగుతూ ఉందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు, గుప్పెడు కరివేపాకు మళ్ళీ వేసుకోవాలి. మళ్ళీ బాగా అంతా కలిపి నాటుకోడి ముక్కల్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యే వరకు మూత పెట్టి చక్కగా ఉడికించుకోవాలండి. సిమ్లో పెట్టుకోండి, మాడకుండా ఉంటుంది. కాస్త టైం పట్టుద్దండి, ఎందుకంటే నాటుకోడి కొంచెము గట్టిగా ఉంటాయి ముక్కలు, బాగా ఉడకాలి కదా. కాబట్టి సిమ్లో పెట్టుకొని మూత పెట్టి చక్కగా ఉడికించుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉడికిందండి. తర్వాత చూస్తే ఇలా నీళ్లు రిలీజ్ అయ్యాయి. ఈ నీళ్ళంతా బాగా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆయిల్ మరి నురగ నురగగా ఎందుకుంది అంటే లేత చికెన్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. ఆ ఫ్యాట్ కూడా ఈ ఆయిల్లో కలిసి అలా వచ్చింది అంతే. ఇక మనం మనకు కావలసినంత కారం పొడి, ధనియాల పొడి వేసుకోవాలి.
ఇదంతా బాగా ముక్కలకు పట్టే వరకు బాగా కలుపుకోవాలండి. ఈ ఆయిల్లో ఆ ముక్కలు రోస్ట్ అవుతూ వస్తాయి, చాలా బాగుంటుంది. మీకు ఎక్కువగా అనిపిస్తే ఈ టైంలో ఆయిల్ని కొద్దిగా వంపేసుకోవచ్చు. మళ్ళీ నేను కొంచెం పచ్చి కరివేపాకును కూడా యాడ్ చేశానండి. ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇప్పుడు నేను ఒక స్పూన్ మిరియాల పొడి యాడ్ చేశాను. మిరియాల పొడి వల్ల చికెన్ టేస్ట్ మరింత పెరుగుతుంది. ఎంతమందికి మిరియాల పొడి చికెన్ అంటే పెప్పర్ చికెన్ ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ప్లీజ్. ఇవంతా బాగా చికెన్ రోస్ట్ అయ్యాక ఫైనల్గా మనం చెట్టినాడు డ్రై మసాలాని యాడ్ చేసేస్తున్నాం. ఇందులోనే ఉందండి మొత్తం సీక్రెట్. నిజంగా ఈ చికెన్ ఫ్రై అయితే అద్భుతంగా అనిపించింది. ఇంకా గీ లవర్స్ అయితే కొంచెం ఒక స్పూన్ నెయ్యి గాని యాడ్ చేసుకున్నారనుకోండి, chicken ghee roast with Chettinad dry masala super taste ఉంటుంది. ఈ చికెన్ని మనం పప్పు చారులోకి, మిరియాల చారులోకి, టమోటా రసంలోకి తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. నేనైతే ఈ నాటుకోడి చికెన్ని ఉత్త అన్నంతో అలా అలా కలుపుకొని టేస్ట్ చేశానండి. ఎక్సలెంట్గా ఉంది. తప్పకుండా మీరు కూడా ఈ సండే నాటుకోడి తెచ్చుకొని నేను చూపించిన విధంగా చెట్టినాడు డ్రై మసాలా చేసుకొని ఫ్రై చేసుకోండి. హ్యాపీగా తినండి, ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా bye bye. Thanks for watching.